Hello foodies, welcome back to flavors on farm. Chicken pakodi అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అది కూడా స్ట్రీట్ స్టైల్లో చేస్తే మాత్రము విపరీతంగా క్రేజ్ అనమాట. మరి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన ఈ చికెన్ పకోడీని ఈరోజు మీకు మన ఛానల్లో అయితే చూపించబోతున్నాము. సో ప్రాసెస్ చివరిదాకా చూడాలంటే మాత్రం స్కిప్ చేయొద్దు, అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే మనము ప్రిపేర్ చేసే ముందు ఒకసారి చూడండి చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉందో. అంతేకాదండి, నెలకి 1-2 సార్లైనా సరే బయట నుంచి తెచ్చే మంచూరియా కానివ్వండి, నూడిల్స్ కానివ్వండి, ఎంతమంది తింటారండి. ఈ మధ్య అయితే అసలు chicken pakodi ఎక్కడ పడితే అక్కడ మనకు కనిపిస్తుంది. ఆ గుమగుమలు మనకి కొనకూడదు అనుకున్నా సరే, అన్హెల్దీ అని తెలిసినా సరే తినేలా చేసిద్దండి. మరి ఎన్నిసార్లు అని చెప్పి బయట నుంచి తెచ్చుకుంటాం. సో ఈరోజైతే ప్రాసెస్ చూద్దాం. దీనికోసం అయితే మనం చికెన్ చిన్న ముక్కల్ని కట్ చేయించుకున్నామండి, శనగపిండిని, అలాగే మనం కార్న్ఫ్లోర్ని, చికెన్ మసాలా, ఇంకా తందూరి మసాలా వేసానండి. ఇంకా ఉప్పు, పసుపు, కారం అయితే టేస్ట్కి సరిపడా. దీంట్లో మనం సోయా సాసు, చిల్లీ సాసు, ఇంకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. సో చాలా ఫ్లేవర్గా ఉంటుంది, యాజ్ it ఈజ్గా మీకు బయట దొరికినట్టే ఉంటుంది. ఇక బయట తెచ్చుకోవడం ఎందుకండి, ఎప్పుడు నచ్చితే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. సో ప్రాసెస్ చూద్దామా? చూడండి, దీంట్లో అయితే మనం చక్కగా నీట్గా కడిగిన చిన్న చిన్న ముక్కలున్న చికెన్ ముక్కలను అయితే ఒక బౌల్లో తీసుకోండి. తర్వాత దీంట్లో అయితే శనగపిండి అండి, మనం చక్కగా దీనికి సరిపడినంత ఒక బౌల్ నిండా తీసుకోండి. సో ఇదంతా మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే కార్న్ఫ్లోర్ కూడా ఎంత శనగపిండి తీసుకుంటే అంత కార్న్ఫ్లోర్ తీసుకోండి. సో ఈ రెండిటి పాటు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని అయితే కలుపుదామండి. ఇప్పుడైతే దీంట్లో చికెన్ మసాలా వేస్తున్నానండి, 1.5 స్పూన్లు అయితే వేశాను. ఇప్పుడు దీంట్లో తందూరి మసాలా లేదా మీరు ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవచ్చండి. నాకు ఈ ఫ్లేవర్ ఇష్టమని వేశాను. సో యాజ్ టీజ్గా మీరు బయట దొరికేలా కావాలంటే మాత్రం ప్రాసెస్ ఇలాగే ఫాలో అవ్వండి. దీంట్లో 2 స్పూన్ల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశానండి. సో టొమాటో సాస్, ఇంకా దీంట్లో మనమైతే సోయా సాసు వేస్తున్నానండి. రెండు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. సో నేనైతే మాత్రము చికెన్ ఒక 500 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. సో దీంట్లో ఇంకా చూడండి, నేను రెడ్ చిల్లీ సాస్ అనమాట, ఇది హాట్ చిల్లీ అండి, ఇది చాలా స్పైసీగా ఉంటుంది. ఇంకా అంతే కదండి, మనమైతే ఏం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయకుండా చేస్తున్నాము. సో దీంట్లో అయితే మనము ఉప్పు, పసుపు, కారం కూడా టేస్ట్కి సరిపడా వేసుకుందాము. ఇంకా మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉండడం కోసం అయితే ఒక సగం ముక్క మనమైతే నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకుందామండి. అంతేనండి, ఏం వాటర్ యాడ్ చేయకుండా చక్కగా చికెన్లో ఉన్న వాటర్తోనే ఇదైతే మొత్తము కలిసిపోతుందనమాట. చక్కగా మొత్తము ముక్కలకి పట్టేలాగా అయితే పిండిని బాగా కలుపుకోండి. అంతేనండి, ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే దీన్ని మ్యారినేట్ చేయడం కోసం అయితే పెట్టేయాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే మనము వెయిట్ చేయాలి తప్పదు ఇంకా.
చూడండి, మొత్తం కలిపిన తర్వాత ఎలా ఉందో. ఈ విధంగా అయితే చికెన్ మంచి టేస్టీగా ఉంటుందండి. మనం కలిపి పెట్టుకోవడం తప్పనిసరి అనమాట. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే కలిపి పెట్టేస్తున్నాను. తర్వాత అయితే మనము ఫ్రై చేసుకునే ప్రాసెస్. ఎప్పుడైనా సరే మనం చికెన్ పకోడీ అంటే డీప్ ఫ్రైనే చేసుకోవాలండి. సో ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది, కానీ ఎక్కువగా పీల్చదు మరి. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూద్దామా. చూడండి, నేను హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఒక అరగంట తర్వాత చూసానండి ఎలా ఉందో. మొత్తం బాగా మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనము దీంట్లో వెనిగర్ కూడా వేసుకుంటారండి. నేనైతే వెనిగర్ వాటర్లో కడిగి సోక్ చేసి ఉంచాను కాబట్టి వేయట్లేదు. సో చూడండి, ఇప్పుడైతే 1 by 1 పీసెస్ని ఈ విధంగా అయితే ఆయిల్లో వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ముక్క లేకపోతే లోపలగా పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టండి. వేయంగానే అస్సలు కదపవద్దు. కొంచెం ఒక నిమిషం తర్వాత కలిపితే మసాలా అంతా ముక్కలకి పడుతుంది. ముందే కలిపేస్తే మసాలా విడిపోతుందండి. అస్సలు ముందే కలపకూడదు. ఒక 1 మినిట్ అయినా కొంచెం ఆగాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోతుంది, మనకు తెలిసిపోతుందండి దీని కలర్ అనేది. సో ఆ టైంలో అయితే మనం చక్కగా తీసేసుకొని మనం సపరేట్ చేసుకోవాలండి. వడబుట్లో వేసుకుందాము. సో ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేయబోతున్నామండి. సూపర్గా ఉంటుంది. మరి టేస్ట్ చేసే ముందు ఎలా అయితే స్ట్రీట్లో ఉంటుందో అలా రావాలంటే మనమైతే పచ్చిమిరపకాయలని చీల్చి చక్కగా ఆయిల్లో వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. సో ఈ రెండు కూడా చక్కగా స్ట్రైనర్తో తీసేసి దాని మీద వేసుకుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి చికెన్ పకోడీ అంటే ప్రాణము కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే సూపర్గా ఉండాలంటే ఈ ప్రాసెస్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. దీంట్లో అయితే మనము ఉల్లిపాయన్ని అలాగే నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఆహా, అద్భుతంగా ఉండే చికెన్ పకోడీ, అది కూడా స్ట్రీట్ స్టైల్లో అయితే మీరు ఈరోజు సింపుల్గా నేర్చుకున్నారనమాట. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.